తెలుగులో నాగపాము అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఈ నగరపాలెం అండి ఇది. ఈ నగరపాలెంలో పాము వచ్చిందని చెప్పారు, చూద్దామా? వస్తానండి, వస్తాను. పాముని రెస్క్యూ చేద్దామా స్నేక్ని, రండి.
హాయ్, మీ అమర్రావు కవర్లే వచ్చేసాను మీ పాములు పట్టుకొని.
స్నేక్ ఎక్కడ ఉంది చూపించు.
ఇదేం పాము?
నాగబాబు అదే అలా నాగబామేనా?
స్నేక్ని ఎక్కువ చూపించే.
ఓకే, ఏ నాగపామేనా?
నాగబామే, నాగబామే.
నాగపామేనంట.
గోధుమ కలర్ బాగుంది.
ఒకసారి చూపించు. మొన్నే మిస్ అయ్యావు, అలా మిస్ చేయకు.
నాగపామే, నాగపామే.
ఏయ్ బంగారం, ఏటి ఏటి దగ్గర అలా.
జనాలు పరుగులెత్తేటప్పుడు ఓహో, ఎంత చక్కగా దాక్కున్నామమ్మ.
ఇది ఇవ్వాలా?
అవసరం
కర్ర ఇవ్వాలా?
తెలుగులో నాగపాము అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా విషపూరితమైనది, చాలా ప్రమాదకారి. ఇలాంటి దాని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండరు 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 ఉండరు.
కింద దిగనే చూసావా?
చిన్న ఇంటూ అమ్మా, ఇది ఎవరు చేశారు ఈ పాముని?
నాదేనమ్మా, ఇదిగో కళ్ళు నుంచి వచ్చినాను, చెరువుపల్లి నుంచి వచ్చాను.
పాముని ఎవరు చేశారమ్మా?
నాదే ఇల్లే.
మీదేనా? మీరే చూసారా?
నాని చూసాను. ఇదిగో ఇంట్లోకి వెళ్ళలేదు, ఇదిగో నేను నిలబడిన కాడికి ఇలాగ వెళ్తాను, పువ్వు పెడదాము అక్కడేనే. వెళ్తాడికి నమ్మ చుట్టూ ఎలా ఉన్నది అటానికి ఇక్కడే ఉన్నది.
ఇందులోకి.
ఉంటే అమ్మో పోవనుకుని అక్కడ వెళ్ళిపోచ్చాను. అక్కడే దించుతాను. అది వెళ్ళయ్యమ్మ,
ఇది ఏం పేరమ్మా మీది? ఎల్లయ్యమ్మ. ఇది ఏ ఊరు? ఇది టీ నగరపాలెం అంటారా?
నాగరపాడు, టీ నాగరపాడు,
మండలం ఏ మండలం?
భీమిలి, విశాఖపట్నం జిల్లా.
భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా. అదండి విశాఖపట్నం జిల్లా భీమిలి మండలం మన టీ నగరపాలెం గ్రామంలో ఒక నాగుపాము అండి.
తోక ఇక్కడ ఇలాగ ఉంది బాబు, తోక ఇలాగా ఇలాగ వచ్చిందో వచ్చింది మొన్న చూడగా పని వచ్చాను, తారుతూరు ఆ ఏట్లో చేస్తాను.
ఓహో,
ఇప్పుడే వచ్చినాను, ఇవాళ గొడ్డైనాను భుజమని వేసుకుని కాయ దించినాను. దించుతోపడికి గేట్ తీద్దామా పువ్వులు అక్కడ ఎడదాం ఫ్రిడ్జ్లో నేను చూసినాను. చూస్తాడికి ఇంకేటే ఇక్కడికి తోక ఇలాగుంది, తోక ఇలాగుంది, తోక ఇలాగుంది తోక. మరి ఎటు నుంచి వచ్చిందో చూడలేదు.
ఎంతసేపు అవుతుంది మాకు ఉంది పాము?
ఇప్పుడే
ఒక అరగంట సేపు అవుతుంది.
అరగంట సేపు అక్కడ ఉందా?
అక్కడే ఉన్నది.
నాకు ఫోన్ ఎవరు చేశారమ్మా? నాకు ఫోన్ మీరే చేశారా? సూట్ అమ్మా. అమ్మా మీ పేరు?
నందిని.
ఓకే, నాకు నందిని కాల్ చేశారండి, ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పి. మనం దీన్ని రిస్క్ చేసాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలిపెడదాము.
మేము మీకు కూడా చాలా thanks చెప్తున్నామండి. పాములు
నీకు కాసిన రాలేదు బాబా, కాదు వెళ్ళిపోతా అందే,
ఒకసారి ఒకసారి ఎలా రండి, ఎలా రండి, ఒకసారి మీ దగ్గర రండి, తాళం వేసుకుని రండి.
వెళ్ళిపోతా అందే.
మీకు కూడా మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నామండి. పాములు మా ఇంటికి వచ్చిన వల్ల ఎప్పుడు ఫోన్ చేస్తప్పుడు వచ్చి మీరు పట్టి మాకు ఇచ్చేసినందుకు మీకు చాలా వందనాలు చెప్పుకుంటున్నాం.
పడతాండరా?
ఇందా
మేము మీకు చాలా వందనాలు చెప్పుకుంటున్నాం. మేము
ఇందా ఈ 100 రూపాయలు ఆయిల్ వేసుకొని వెళ్ళాను.
Thank you అమ్మా, thank you అమ్మా. పర్లేదు పర్లేదమ్మా, వద్దు.
అదా పర్వాలేదు, ఇందమ్మా తీసుకో బాబా, తీసుకో. తీసుకో, తీసుకో, ఆయిల్ వేసుకొని వెళ్ళు, ఆయిల్ వేసుకొని వెళ్ళు.
అంటే నేను డబ్బులు తీసుకున్నాను.
తీసుకోడు ఎప్పుడు,
డబ్బులు తీసుకో, ఆయిల్ వెయ్యి, ఆయిల్ వేసుకో మరి.
ఉంచండి. తీసుకోడు ఎప్పుడు, తీసుకోండి, పర్లేదు, మేమేస్తాం, మీ సంతోషం కోసం ఇస్తాం.
నా ఇస్తాను నాన్న, పట్టాగా నాడిస్తాను.
యూట్యూబ్లోనూ కనబడుతుంది, వద్దమ్మా.
అలాగా పాప తీసుకోడు ఎప్పుడు, తీసుకోడు అలాగా
అప్పుడు తీసుకోలేదు, మొన్న లావిచ్చినా తీసుకోలేదు.
తీసుకోడు.
అదేనమ్మా. అమ్మ నేను రాకపోతే పాముని ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తాము, కొడతాము.
ఏం చేస్తాం, కర్రలు
కొడతారు, అంతే అంతే
భయపడిపోయి అందరూ మగవాళ్ళంటే కొడతారు, లేకపోతే అప్పుడు వరకు అలా చూసుకొని
అంతే,
అలా చూడ
ఉంటాం
మొన్న సిట్టుబాబు వచ్చినా తీసుకునేదా, ఆ
భయంతో నా పని చేస్తారు.
కానీ మీకు మాత్రం చాలా మేము
సిట్టుబాబు ఇస్తే వద్దని వద్దని
భయం కొలితే కొట్టేస్తాం అంతే.
ఇచ్చేపాలండి. పాములు వచ్చేప్పుడల్లా మీరు ఇచ్చేస్తున్నారు. ఫోన్ చేసేప్పుడల్లా బేగ వచ్చి
Thank you అమ్మా, thank you అమ్మా.
బాబు ఎలాగో వచ్చినా అమ్మ నాన్న అంతగా ఆ బాబుని కాడికి ఇంకా అడిగేస్తాను ఇంకా.
అడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోవలసిందా పాము మీరు రాకపోతే.
దీంట్లో ఉండి ఉంటుంది, దీంట్లో ఉంది.
ఇలాగ వచ్చేసింది అనుకుంటాను బాబు. తోక ఇలాగ ఉంది ఇలాగ అక్కడ ఇలా.
అయితే అమ్మ పాముల గురించి మీరు కొన్ని తెలుసుకోవాల్సిన ఉన్నాయి, చెప్తాను చూడండి. పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయమ్మా. ఎలాగంటే పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో పాములు సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయమ్మా. కాబట్టి మనం పాముల్ని చంపకూడదు. వీటికి ఒక చట్టం పెట్టారు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతామమ్మా. ఓకే అమ్మా. ఇప్పుడు నేను ఈ పామును పట్టి సురక్షిత ప్రాంతంలో తీసుకెళ్ళిపోతాను కదా. ఇప్పుడు ఈ పాముల వల్ల చాలామంది పాము కాటుకు గురైపోతున్నారు.
అవును అయిపోతాను.
ఈ పాము ఎవరైనా కరిచింది అనుకోండి, 2 గంటలలోపు ఒక గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. అక్కడ ఒక ఇంజక్షన్ ఉంటుంది, పాలీవాలెంట్ యాంటీ వీనం సీరం అని ఒక ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షన్ రోగి స్థితిగతులను బట్టి డాక్టర్ వెయ్యాలా వద్దా నిర్ణయించుకుని వేస్తాడమ్మా. మళ్ళీ ఇంకోటమ్మా, ప్రపంచవ్యాప్తంలో ఈ ప్రతి సంవత్సరం పాము కాటుకి 50% మంది చనిపోతున్నారు. ఇలా చనిపోకుండా ఉండాలంటే నా యొక్క వీడియోస్ చాలా ఎక్కువ మందికి ఫ్రెండ్స్ గ్రూపుల్లో షేర్ చేస్తే ఆ వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయగలుగుతారు వాళ్ళు. అప్పుడు నేను వచ్చి పాము సమస్య వచ్చిందనుకోండి, పాముల నుంచి ప్రజలు రక్షిస్తాం, ప్రజల నుంచి పాముని కూడా రక్షింపగలుగుతాం. ఓకేమ్మా, దయచేసి నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అమ్మా. సరే అమ్మా, జై హింద్, జై భారత్. ఓకే, వస్తామమ్మా. హాయ్ గైస్, ఇప్పుడే మన నగరపాలెంలో పట్టామండి నాగుపాము, ఇంగ్లీష్లో INDIAN SPECTACLED VENOMOUS COBRA. దీన్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి. అటు సైడ్ వెళ్ళిపో, అటు సైడ్ వెళ్ళిపో, గో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళి ఎండ అటుకేసి పారిపో, అటుకేసి పారిపో. అలా లొకేట్ ఓన్లీ చాలా లొకేట్ తీయ. ఎస్, నన్ను చూపించే. Okay, stop. Okay అండి, జై హింద్, జై భారత్. ఒక జీవిని కాపాడాం. ఓకే, రైట్, స్టాప్ చేసే.